దయచేసి సంఖ్యాకాండము 5వ అధ్యాయము 5వ వచనం నుండి 10వ వచనం వరకు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. కుష్ఠరోగి గురించి గత వారంలో చూసాం మొదటి 4 వచనాల్లో. ఇప్పుడు చూద్దాం దేవుడు ఏ విషయాలు మనకు తెలియజేస్తాడు. మరియు యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో, ఎవరితో? ఇశ్రాయేలుతో, పురుషుడు కానీ స్త్రీ కానీ యెహోవా మీద తిరుగుబడి మనుషులు చేయు పాపములో దేనినైనను చేసి అపరాధులగినప్పుడు వారు తాము చేసిన పాపమును ఒప్పుకొనవలెను. మరియు వారు తమ అపరాధము వలన నష్టమును సరిగా నిచ్చుకొని దానిలో 5వ వంతు దానితో కలిపి ఎవనికి విరోధంగా అపరాధము చేసిరో వానికి ఇచ్చుకొనవలెను. ఆ అపరాధ నష్టమును తీసుకొనుటకు ఆ మనుషునికి రక్త సంబంధి లేని ఎడల యెహోవాకు చెల్లింపవలసిన అపరాధ నష్టమును యాజకుడు వాని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకై అర్పించిన ప్రాయశ్చిత్తార్థమైన పొట్టేలును యాజకునికి అవును. ఇశ్రాయేలు యాజకునికి తెచ్చు ప్రతిష్ఠితమైన వాటన్నిటిలో ప్రతిష్ఠింపబడిన ప్రతి వస్తువు యాజకుని వగును. ఎవడైనను ప్రతిష్ఠించినవి అతని వగును. ఎవడైనను యాజకునికి ఏమైనాను ఇచ్చిన ఎడల అది అతనిది అగునని చెప్పు. సో ఈ విషయాలు తెలియజేస్తున్నాడు. ఇక్కడ స్త్రీ పురుష భేదం లేకుండా యెహోవా మీద తిరుగుబడి మనుషులు చేయి పాపంలో దేన్నైనా చేస్తే వారు అపరాధులు అవుతారు. అప్పుడు వారు చేసిన పాపాన్ని ఏం చేయాలి? ఒప్పుకోవాలి. ఒప్పుకోవడం మాత్రమే కాదు కానీ వారి పాపాన్ని ప్రాయశ్చిత్తం కూడా చేసుకోవాలి. అయితే అందుకనే ఇప్పుడు కొత్త నిబంధనలో కూడా ప్రభువైన యేసుక్రీస్తు మన పాప పరిహారార్థ బలిగా అర్పించుకొని మన పాపములను పరిహరించి మనల్ని క్షమించి రక్షించి తన ప్రజలుగా చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత మనము దేవుని ఎదుట ఏం చేయకూడదు? పాపము చేయకూడదు,
తిరుగుబాటు చేయకూడదు.
తిరుగుబాటు చేయకూడదు. తిరుగుబాటు అంటే నానా రకాలుగా పాపం చేయటం. ఓకే, ఇలా మనం వాక్యంలో చూసుకున్నప్పుడు అదేంటో మనకి అర్థమవుతుంది. చూడండి, మనందరికీ తెలిసింది సామెతలు 28:13. సామెతలు 28:13 దయచేసి త్వరగా చదవండి.
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు,
అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు. దాన్ని ఒప్పుకొని
వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును.
అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని.
విడిచిపెట్టువాడు కనికరం పొందును.
దేవుని ప్రజలు కూడా అతిక్రమిస్తారు. అతిక్రమించడం అంటే దేన్ని అతిక్రమించటం? దేవుని యొక్క ఆజ్ఞల్ని అతిక్రమించటం. దేవుని యొక్క ఆజ్ఞల్ని, దేవుని పక్షంగా కొన్ని ఆజ్ఞలు ఉన్నాయి, మనుషుల పక్షంగా కొన్ని ఆజ్ఞలు ఉన్నాయి కదా. నేను తప్ప మీకు వేరొక దేవుడు ఉండడు. తర్వాత విశ్రాంతి దినమున మనుషులు ఏం చేయాలి? దాన్ని ఆచరించాలి పాత నిబంధనలో. ఇప్పుడు ప్రభు దినం ఆదివారం ఉంటుంది. అనుదినము కూడా దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ సహవాసం కలిగి ఉంటూ, తర్వాత మనం ప్రార్థన, యాచనలు, విజ్ఞాపనలు కూడా చేసే యాజక తరం మనకుంది కాబట్టి ఎక్కడ నిర్లక్ష్యం చేయటానికి వీలు లేదు. కాబట్టి ఇక్కడ మనం చూడండి దయచేసి యెహోషువ గ్రంథం 7వ అధ్యాయము, యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం మొదటి వచనం దయచేసి చదవండి.
శపితమైన దాని విషయంలో ఇశ్రాయేలీయులు తిరుగుబాటు చేసింది.
ఇశ్రాయేలు ఏం చేశారండి?
తిరుగుబాటు.
ఎవరి మీద చేశారు తిరుగుబాటు? యెహోవా మీద. ఇందాక ఏం చదువుకున్నా ఇక్కడ?
యెహోవా.
పురుషుడు కానీ స్త్రీ కానీ యెహోవా మీద తిరుగుబడి మనుషులు చేయు పాపములలో దేన్నైనా చేసి అపరాధులగినప్పుడు ఏం చేయాలి అనేది ఉందన్నమాట. కాబట్టి ఇశ్రాయేలు ఏం చేశారు? ఎంతమంది చేశారు పాపం? ఒక్కడు చేస్తే ఎంతమందికి చుట్టుకుంది?
అందరూ.
అందరికీ చుట్టుకుంది. ఎందుకు? దేవుడు ఏంటంటే శరీరాన్ని చూస్తాడు. ఇప్పుడు నా శరీరంలో ఏదైనా ఒక అవయవానికి పుండైనప్పుడు అది దేహాన్ని అంతటికీ కూడా చుట్టుకుంటుంది కదా. శరీరం అంతా కూడా బాధపడుతుంది. ఆ బాధను బట్టి, దాన్ని బట్టి, దీన్ని బట్టి. కాబట్టి ఒక కాలు ఇరిగిపోయినా సరే ఇంక బయటికి రాడు. ఎందుకు రాడు? మంచం ఎక్కి పడుకుంటాడు. సో అలాగా. కాబట్టి ఇక్కడ అందుకనే దేవుడు ఎప్పుడు కూడా సంఘంగా చూస్తాడు. అందరూ పాటించారు కానీ ఈ అపరాధం అందరికీ కూడా చుట్టుకుంది. అందరి మీద నుండి పోవాలంటే దాన్ని ఏం చేయాలి? ఒప్పుకొని విడిచిపెట్టాలి. పాత నిబంధన ప్రకారము ఒప్పుకొని విడిచిపెట్టడం మాత్రమే కాకుండా దాని పరిహారం కూడా చేయాలి.
తర్వాత 19వ వచనం చదవండి. అదే 19, యెహోషువ 7:19.
అప్పుడు యెహోషువ ఆకానుతో, నా కుమారుడా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు మహిమను చెల్లించి ఆయన ఎదుట ఒప్పుకొని నీవు చేసిన దానిని మరుగు చేయక నాకు తెలుపుమని నిన్ను వేడుకొనుచున్నానని చెప్పగా,
అప్పుడు చెప్పగా
ఆకాను యెహోషువతో, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపము చేసినది నిజము. దోపుడు సొమ్ములో
చదవమ్మా.
దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు పైవస్త్రమును, 200 తులముల వెండిని, 50 తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని. అదిగో నా డేరా మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నవి, ఆ వెండి దాని క్రింద ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొనెను.
చేసినదంతయు ఒప్పుకున్నాడు. ఎప్పుడు ఒప్పుకున్నాడు? వెంటనే ఒప్పుకోలేదు కదండి. యెహోషువ తన వస్త్రాలు చించుకుని ఎంతో దుఃఖించి ఏడ్చి దేవునికి ప్రార్థన చేయగా, దేవుడు ఏంటంటే ఒక గోత్రం తర్వాత ఒకటి, ఒక గోత్రం తర్వాత ఒకటి రప్పించినప్పుడు యూదా గోత్రంలో ఉన్నాడు ఎవరండి? ఆకాను. యూదా అంటే స్తుతి కదండి, విజయం. విజయం పొందాలి. విజయం ఎవరి ద్వారా వస్తుంది? యూదా ద్వారా వస్తుంది. కాబట్టి ఇక్కడ ఏం చేస్తున్నాడంటే ఆ గోత్రంలో, విశిష్టమైన గోత్రములో ఉండి చేయరాని కార్యం, పతనానికి గురయ్యే కార్యం, ఇశ్రాయేల్ అంతా ఓడిపోవటానికి, ఇశ్రాయేల్ అంతా శ్రమ పడటానికి, దేవుని ఉగ్రత వారి మీద వచ్చే అంతగా చూడండి. హాయి మీదకి యుద్ధానికి వెళ్ళారు వీళ్ళు. 3000 మంది వెళ్తే వాళ్ళు 1500 ఉన్నారు, డబులు వెళ్ళారు. అయినప్పటికీ 36 మంది ఏమైపోయారు? ఇశ్రాయేల్ సైనికులు చనిపోయారు. ఇంత ఘోరమైన పరిస్థితి ఎవరు తీసుకొచ్చారు? ఎవరికి విరోధంగా పాపం చేశాడు? యెహోవా. దేవునికి విరోధంగా పాపం. ఎవరికి నష్టం వచ్చింది? ఇశ్రాయేల్ అందరికీ నష్టం వచ్చింది. ఎంతమంది ప్రాణాలండి? ఆయన ఆశించింది ఏంటి? ఈ శనివారం వస్త్రం అంటే అదంటే ఇదంటే, ఇప్పుడు లెక్క చూస్తే 1,00,000 రూపాయలు ఉంటాయి, 3 లక్షలు ఉంటాయి, 5 లక్షలు ఉంటాయి. ఎన్ని ప్రాణాలు పోయినాయి? అందుకని ఎప్పుడు కూడా దేవుని బిడ్డలుగా ఈ ఆశ అనేది మనల్ని మన స్వార్థాన్ని వైపు నడిపిస్తుంది. ఓకే, అందుకని ఆశ లేనప్పుడు ఏమవుతుందంటే అందరి అవసరతలు కూడా మనం చూస్తాం. కాబట్టి దేవునికి మహిమ కలిగేలాగా మన ప్రవర్తన అనేది ఉంటుంది. అయినప్పటికీ కూడా అవకాశం ఇస్తే తన పేరు వచ్చే వరకు కూడా ఒప్పుకోలేదు. అంటే బలవంతంగా దేవుడు పట్టుకున్నాడు. ఒకవేళ దేవుడు చెప్పలేదనుకో ఏమయ్యేది?
ఉండేది. అలాగే పాళెమంతా అపవిత్రంగా ఉండేది కదా. అట్లాగా అయితే అందుకని ఏమైంది? చూడండి, 20, 30 ఎన్నో వచ్చినాము? 35, 7, 7:25 నుంచి 25.
25.
అప్పుడు యెహోషువ, నీవేల మమ్మును బాధపరిచితివి? నేడు యెహోవా నిన్ను బాధపరచుననగా ఇశ్రాయేలీయులందరూ వానిని రాళ్లతో చావగొట్టిరి.
ఏం కొట్టారండి?
4,
ఇంకా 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 చూడు.
24.
వారిని రాళ్లతో కొట్టిన తరువాత అగ్నిచేత కాల్చి వారి మీద రాళ్లను పెద్ద కుప్పగా వేసిరి. అది నేటి వరకు ఉన్నది. అప్పుడు యెహోవా కోపోద్రేకము విడిచిన వాడై మల్లుకొనెను. అందుచేతను నేటి వరకు ఆ చోటికి ఆకోరు లోయ అని పేరు.
చూసారండి? అందుకనే పులిసిన పిండి కొంచెమైనను ముద్ద అంతటిని పులిసేస్తుంది. అందుకనే రాళ్లతో కొట్టి. ఎందుకు ఇంత పరిస్థితి వచ్చింది? ఆకాను 24వ వచనంలో కూడా చూడండి.
తరువాత యెహోషువయు ఇశ్రాయేలీయులందరును జెరహు కుమారుడైన ఆకానును, ఆ వెండిని, ఆ పైవస్త్రమును, ఆ బంగారు కమ్మిని, ఆకాను కుమారులను కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను, మందను, డేరాను, వానికి కలిగిన సమస్తమును పట్టుకొని ఆకోరు లోయలోనికి తీసుకొని వచ్చిరి.
చూసారా ఎంత నష్టం కలిగజేశాడు చూడండి. యెహోవా కోపం రేపి కదా. ఏంటంటే వెండిని, పై వస్త్రమును, బంగారు కమ్మని, తర్వాత కుమారులను,
కుమారులను, కుమార్తెలను,
కుమార్తెలను, ఎద్దులను,
కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను.
ఎద్దులను, గాడిదలను, మందను, డేరాను.
గాడిదలను, మందను, డేరాను
అయితే చూడండి, తన్ని బట్టి మొత్తం ఎద్దులు గిద్దులు కూడా ఏమైపోయినాయి? అపవిత్రం అయిపోయినాయి. దేవుని యొక్క ఉగ్రతకు గురి అయిపోయినాయి. తన కుమారులు కుమార్తెలు కుటుంబం అంతా ఏమైపోయింది? తనకు కలిగిందంతా ఏమైపోయింది?
నాశనం.
ఎంత భయంకరమైన పరిస్థితి అండి. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా సింపుల్గా తీసుకుంటాం. అట్లా కొత్త నిబంధనలో చూసినప్పుడు అపోస్తల కార్యముల 5వ అధ్యాయంలో చూడండి, తెలిసిందే 5వ వచనం చదవండి, లేదా 3వ వచనం చదవండి.
అప్పుడు పేతురు, అననీయా, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? అది నీ యొద్ద ఉన్నప్పుడు నీదే గదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకొన్నావు? నీవు మనుషులతో కాదు, దేవునితోనే అబద్ధమాడితివని వానితో చెప్పెను.
చూసారండి. తర్వాత
అననీయ ఈ మాటలు వినుచునే పడి ప్రాణము విడువగా వినిన వారికందరికిని మిగుల భయము కలిగెను.
ఎందుకంటే ఇంత మరణం వరకు ఎందుకు వచ్చింది?
కదా? పేతురు వచ్చి అడిగినప్పుడు కూడా ఎందుకు ప్రత్యేకంగా అడుగుతున్నాడు అని కొద్దిగా ఆలోచించాలి కదా. ఇంకా అబద్ధం చెప్పేస్తాడు. అయితే నేను మనుషులతో కాదు ఎవరితో అబద్ధం ఆడుతున్నావు?
దేవునితోనే.
మనం కూడా మనస్సాక్షిలో ఎప్పుడు కూడా కల్మషం పెట్టుకోవద్దు. ఏ తప్పులు చేసామో దాన్ని ఎప్పటికప్పుడు ఏం చేయాలి?
ఒప్పుకోవాలి.
ఒప్పుకోవాలి. ఒప్పుకొని విడిచిపెట్టాలి. వారు ఏం చేస్తారు?
కనుక
దాన్ని దాచిపెట్టుకుంటే ఏమవుతుంది? మనకి అపవిత్రం, మన కుటుంబానికి అపవిత్రం, సంఘానికి అపవిత్రం కదా. అందుకనే మేము ఇద్దరిద్దరిని చేయమంటాం. మొత్తం గుంపంతా కాకుండా ఇద్దరిద్దరు. కొన్నిసార్లు అలా చేస్తాం, ఇలా చేస్తాం. ముందు వచ్చిన వాళ్ళు ఒంటరిగా చేస్తారు, తర్వాత నాలుగు రకాలుగా. ఓకే అండి. అందుకనే మనల్ని మనం ఎట్లా ఉండాలి? ఆకారంలాగా ఉండాలా? లేదు. అననీయ సప్పీరాలాగా ఉండాలా? ఉంటే ఏమవుతుంది?
నష్టం.
వాళ్ళని తొలగించేస్తారు సమాజంలో ఉండకుండా. ఓకే, కాబట్టి తర్వాత మనం ఇలాంటి పరిస్థితుల్లో మన మనసులో ఎప్పుడు కల్మషాన్ని పెట్టుకోకూడదు. ఏదైనా యథార్థంగా ఉండాలి. అననీయ సప్పీరా కూడా ఏదో మేము కూడా అమ్మి ఇస్తామని చెప్పిన అవసరం లేదు. మొక్కుబడి చేసుకుని ఏం చేయాలంటే, ఒకవేళ ఏదైనా తీర్మానం చేసుకుంటే నేను ఇది ఇస్తాను, అది ఇస్తాను, అందరితో పాటు నేను కూడా అమ్మేసి ఇచ్చేస్తాను అని చెప్పినప్పుడు దానికి ఏం కావాలి? కట్టుబడి ఉండాలి. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? మళ్ళీ సగం దాచుకుని సగం. మన భక్తి దేవుని ఎదుట ఉందా, మనుషుల ఎదుట ఉందా? లేకపోతే పేతురికి ఏం అర్థం కాదనుకుంటున్నారా? ఒక వ్యక్తి మీద దేవుని యొక్క ఉగ్రతను తాను దేవుడు కనపరచాలంటే వెంటనే ఏం చేస్తాడు? తన సేవకులకు బయలుపరుస్తాడు. అట్లాగే బయలుపరిచాడు. ఈయనేమనలేదు కాబట్టి ఏమైందండి? చనిపోయాడు. వెంటనే పడి ఏమైపోయాడు? చచ్చిపోయాడు. తన భార్య కూడా వచ్చి అట్లే చెప్పింది. ఆమె కూడా ఇదిగో నీ భర్తను మోసుకెళ్ళి మీ యవనస్తులు ఉన్నారు, వారిని నిన్ను కూడా తీసుకో. ఆ సమాధి అయిందో లేదు, వాళ్ళు రెండో సమాధి స్టార్ట్ అయింది. ఆ భర్త ఉన్నాడో లేడో, ఇంట్లో ఎక్కడ కూర్చుని ఏం చేస్తుందో అర్థం కాదు. లేకపోతే ఆ మిగిల్చుకున్న డబ్బులు లెక్క పెట్టుకుంటుందని తెలియదు కదండి. వాళ్ళు కూడా అట్లాగే లోతు వాళ్ళు కూడా ఏమయ్యారు, కుటుంబం అట్లాగే. అందుకనే ఒప్పుకొని ఏం చేయాలి? విడిచిపెట్టాలి. సో ఎప్పటికప్పుడు కూడా మనస్సాక్షిని జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఆఖరికి ఇంకొక మాట చూస్తే లూకా సువార్త 19వ అధ్యాయంలో 7, 8, 9, 10 వచనం, 8 వచనం చదువు. 7 నుండి చదువు.
అందుకు అందరూ అది చూచి, ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సణుగుకొనిరి. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను. నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొనిన యెడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను.
ఇది పరిహారం అంటే ఇది. ఎన్నంతలు చెల్లిస్తాడంటే
నాలుగు.
ఇక్కడ కూడా ఏం చేయాలంటే యాజకునికి చెల్లించాలి, లేకపోతే ఎవరో బంధువులకి చెల్లించాలని ఉంది. బంధువు లేకపోతే ఎవరికి చెల్లించాలి? యాజకుని చెల్లించాలి. అది యాజకునికి అవుతుంది అన్నమాట. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వచ్చిన వెంటనే దేవునికి విరోధంగా పాపం చేశాడు, మనుషులకి అన్యాయం చేశాడు, అన్యాయంగా సంపాదించాడు. యేసు ప్రభు తను ఎదుర్కొన్న వెంటనే తన హృదయ రహస్యాలు అన్నీ కూడా తన మీద నేరారోపణ చేసిన వెంటనే తాను ఒప్పుకుని ఏం చేశాడు? విడిచిపెట్టాడు. అంత మాత్రమే కాకుండా ధర్మశాస్త్ర ప్రకారం ఏం చేశాడు? చెల్లించాడు. 1 రూపాయి తీసుకుంటే 6 రూపాయలు.
4.
అర్థమైందండి? తర్వాత సగం ఏం చేశాడు? ధర్మకార్యాలు అంటే నీతి కార్యాలు చేయటం మొదలుపెట్టాడు. జస్ట్ సెకండ్స్లో, మినిట్స్లో అప్పటికప్పుడే తీర్మానం అయిపోయింది, అంత అయిపోయింది. వెంటనే తెలిసిన వెంటనే, యేసుప్రభు తను ఒప్పించిన వెంటనే, తనకు తెలియజేసిన వెంటనే, అంటే మాటతో చెప్పలేదు, తన హృదయ రహస్యాన్ని బయటపెట్టాడు. ఆ వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని కూడా కొట్టడానికి రాళ్లతో కొట్టాలని చెప్పారు కదా, మీలో పాపం లేని వాడు ఏంటి రాయి మొదట అంటే అందరూ ఏం చేశారు? ఒక్క మాట చాలు, వాళ్ళు ఏం చేసిన లోపల చేసినవన్నీ చూపించింది అనమాట. ఆమెమో శరీరంలో చేసింది, మీరు హృదయంలో చేస్తున్నారు వ్యభిచారం. స్త్రీని చూసి ప్రతివాడు ఏమవుతుంది? మొహం చూపుతో చేసింది. మత్తయి 5:28, ఓకే, 27, 28. కనుక ఇక్కడ జక్క ఏం చేశాడంటే ఇప్పుడు దేవుని యెడల భాగ్యవంతుడైపోయాడు.
నాలుగు.
పాపాన్ని ఒప్పుకోవడం మాత్రమే కాకుండా పరిహారం చేసుకున్నాడు. తర్వాత యేసుక్రీస్తు ప్రభు ఏమన్నాడు? ఈ నేడు ఇంటికి రక్షణ వచ్చినది.
రక్షణ వచ్చింది.
ఈయన కూడా ఎవరంట?
అబ్రహాము
అబ్రహాము కుమారుడు.
అబ్రహాము కుమారుడు అంటే పరసంబంధమైన ఆశీర్వాదాలు పొందేవారు అబ్రహాము కుమారుడు. అబ్రహాము కుమారులు ఆకాశ నక్షత్రాలను పోలి ఉంటారు. ఆకాశ నక్షత్రాలు నీతిమంతులకి గుర్తు, నీతి సంతానానికి గుర్తు అన్నమాట. ఇసుక రేణువులు ఈ భూ సంబంధమైన వారికి గుర్తు అన్నమాట.
కదండి. భూ సంబంధమైన ఆశీర్వాదాలు పొందేవారు ఎవరు ఎక్కువ మంది ఉంటారు? ఆకాశ నక్షత్రాల వల్ల ఉన్నవారు ఎక్కువ ఉంటారా? ఇసుక రేణువుల వల్ల ఉన్నవారు ఎక్కువ ఉంటారా? ఇసుక రేణువులే ఎక్కువ ఉంటారు. ఓకే, నశించిపోయేవారే ఎక్కువ ఉంటారు. భూ సంబంధమైన వాటితో పాటు నశించిపోతారు. ఆకాను దేన్ని ఆశించాడు? దాంతోపాటు ఏమయ్యాడు? అననీయ సప్పీరా ఏం చేశారు? అటు ఇటు కాకుండా చేశారు. ఇదంతా బుద్ధిహీనత కదండి. అందుకని దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ జాగ్రత్తగా ఉండాలి. చాలామంది అలాగా ఉండట్లేదు. ఆ కారణం చేత దేవునికి మనిషి మనిషికి కూడా ఎప్పుడు ఇస్తూ మన జక్కేవలే మనల్ని పాపులమైనప్పటికీ అన్యాయస్తులమైనప్పటికీ దేవుని ఉగ్రత ఉన్నప్పటికీ కూడా యేసు ప్రభువును దర్శించిన వెంటనే జక్కేవలే మనము మనసు మారి రూపాంతరం చెంది జాగ్రత్తగా యేసు ప్రభువు తగినట్టుగా ఆయన కోరుకునే జీవితానికి మనం అలవర్చుకొని జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. ప్రార్థనలోకి వెళ్దాం.